GST super GST super savings కార్యక్రమాల భాగంగా ఆంధ్ర విశ్వవిద్యాలయం ఇంజనీరింగ్ కళాశాల మైదానంలో ఈ నెల 16 నుంచి 4 రోజుల పాటు the great Vizag shopping festival జరగనుందని జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేందిరా ప్రసాద్ తెలిపారు. కలెక్టరేట్లో ఏయూలో నిర్వహించే షాపింగ్ మాల్ ఫెస్టివల్ నిర్వహణ తదితర అంశాలపై జీఎస్టీ టూరిజం అధికారులతో కలిసి జిల్లా కలెక్టర్ మీడియాతో మాట్లాడారు.
మన వాళ్ళు ఏదో ఒకసారి ఇప్పుడు అందరికి ఇచ్చాను. మన రాష్ట్రంలో సూపర్ GST సూపర్ సేవింగ్స్ అనే కార్యక్రమం గత నెల సెప్టెంబర్ 22వ తారీఖు నుంచి రాబోయే దీపావళి రోజు దాకా సెలబ్రేట్ చేయబోతున్నాము, చేస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమం సూపర్ GST సూపర్ సేవింగ్స్లో ఒక ఫినాలే లాగా మన జిల్లాలో విశాఖపట్నం నగరంలో the great Vizag shopping festival అనే ఒక కార్యక్రమం 16వ తారీఖు నుంచి 19వ తారీఖు దాకా, 16th నుంచి 19th of October, 4 days మనము ఏయు ఇంజనీరింగ్ గ్రౌండ్స్లో నిర్వహించబోతున్నాము. ఈ కార్యక్రమంలో కమర్షియల్ ట్యాక్స్ మరియు ఏపీ టూరిజం వాళ్ళు ఒక సహకారంతో జిల్లాలో ఉన్న పెద్ద సంస్థలతో పాటు చిన్న సన్నకార వ్యాపారులతో పాటు మనము కలిసి మన ప్రభుత్వం ఈ షాపింగ్ ఫెస్టివల్ నిర్వహించబోతున్నది. ఈ షాపింగ్ ఫెస్టివల్లో దాదాపు 60 పైన షాప్స్ మనం ఏర్పాటు చేయబోతున్నాము. ఈ